prabhas ప్రస్తుతం డైరెక్టర్ మారుతి దర్శకత్వంలో the Rajasad అనే సినిమాను చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాపై అభిమానుల్లో ఒక రేంజ్లో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మొదట ఈ కాంబోకు వ్యతిరేకంగా కొందరు విమర్శలు చేసినా ఆ తర్వాత మారుతి రిలీజ్ చేసిన అప్డేట్స్తో అందరూ సినిమాపై పొగడ్తల వర్షం కురిపిస్తున్నారు. ఓవైపు షూటింగ్ పనులు చేస్తూనే మరొక వైపు వరుస అప్డేట్స్ ఇస్తూ సినిమా పట్ల ఆసక్తిని పెంచుతుంది చిత్ర బృందం. జూలై మొదటి వారం నుంచి ఈ సినిమా కొత్త స్కెడ్యూల్ ప్రారంభం కానుంది. ఈ స్కెడ్యూల్లో ప్రభాస్ పై కీలక సన్నివేశాలను చిత్రీకరించనున్నారు. వీటితో పాటు ఈ చిత్రానికి సంబంధించి మిగిలిన ఒకే ఒక స్కెడ్యూల్ స్పెషల్ సాంగ్ చిత్రీకరణ. ఈ స్పెషల్ సాంగ్ను ప్రభాస్ మాస్ ఇమేజ్కు తగ్గట్టుగా స్టైల్గా గ్రాండ్గా రూపొందించాలని దర్శకుడు మారుతి గట్టి ఆలోచనలతో ఉన్నట్టు సమాచారం. సాంగ్ మరింత అట్రాక్టివ్గా ఉండేందుకు ప్రత్యేకంగా ప్లాన్ చేస్తున్నారు. మ్యూజిక్ డైరెక్టర్ తమన్ మొదట బాలీవుడ్ హిట్ సాంగ్ను రీమిక్స్ చేయాలనుకున్నప్పటికీ ఆ ఆలోచనను వదిలేసి కొత్తగా స్వయంగా ట్రాక్ను కంపోజ్ చేస్తున్నారని టాక్. ఈ పాటలో ప్రభాస్కు జోడీగా స్టార్ హీరోయిన్ అవసరం ఉండటంతో తొలుత నయనతారను సంప్రదించినట్టు వార్తలు వచ్చాయి. కానీ ఆమె ఆఫర్ను తిరస్కరించినట్టు సమాచారం. ఈ కారణంగా కొన్ని రోజులుగా ఈ పాటపై బజ్ తగ్గింది. కానీ తాజాగా కొత్తగా క్రేజ్ పెంచే న్యూస్ ఒకటి బయటకొచ్చింది. బాలీవుడ్లో ఫెవికాల్సే చమక్ చెల్లు వంటి స్పెషల్ నెంబర్లతో అదరగొట్టిన కరీనా కపూర్ ఈ పాట కోసం ఎంపిక చేసే అవకాశాలున్నాయని ఇండస్ట్రీలో జోరుగా చర్చ జరుగుతుంది. దర్శకుడు మారుతి ఆమెను స్పెషల్ సాంగ్ కోసం తీసుకోవాలని ఆలోచనలు ఉన్నట్టు టాక్ వినిపిస్తుంది. ఇప్పటికే ఈ చిత్రంలో మాళవిక మోహన, నిధి అగర్వాల్, రిద్ధి కుమార్ కథానాయకులుగా నటిస్తున్న విషయం తెలిసిందే. రీసెంట్ గానే ఈ సినిమాకు సంబంధించిన టీజర్ విడుదలై మంచి రెస్పాన్స్ ను సొంతం చేసుకుంది. ప్రభాస్ కి సంబంధించిన కొన్ని కీలక సన్నివేశాల షూటింగ్ తో పాటు సాంగ్స్ చిత్రీకరణ ఒకటే బ్యాలెన్స్ ఉందంట. విఎఫ్ఎక్స్ వర్క్ కూడా దాదాపుగా పూర్తయినట్టు సమాచారం. సాధారణంగా ఈ వర్క్ ఎప్పుడో పూర్తయిపోయింది. కరీనా కపూర్ ఆమె కేవలం కొన్ని సెలెక్టెడ్ హీరోల సినిమాలో మాత్రమే ఐటమ్ సాంగ్స్ చేసింది. మొట్టమొదటిసారి మన సౌత్ హీరో సినిమాలో, అది కూడా మన తెలుగు సూపర్ స్టార్ ప్రభాస్ సినిమాలో ఆమె ఐటమ్ సాంగ్ చేయబోతుండటం విశేషమే. కానీ ఐటమ్ సాంగ్ చేసేందుకు ఆమె రెమ్యునరేషన్ కూడా భారీగానే అందుకుంటుందట. దాదాపు ఆరు కోట్ల రూపాయల వరకు ఆమె రెమ్యునరేషన్ డిమాండ్ చేసిందట. ఇదే ఇప్పుడు బాలీవుడ్లో హాట్ టాపిక్గా మారిన విషయం. ఇదంతా పక్కన పెట్టేస్తే ఈ చిత్రంలో హీరోయిన్స్కి నిధి అగర్వాల్, మాళవిక మోహన్ నటించిన సంగతి తెలిసిందే. మొన్న విడుదలైన టీజర్లో వీళ్ళిద్దరి షార్ట్స్ హైలైట్గా నిలిచాయి. ఇక చాలా కాలం తర్వాత ప్రభాస్ కూడా కామెడీ టైమింగ్ జోనర్లో సినిమా చేయడంతో సాధారణ ప్రేక్షకుల్లో కూడా ఈ చిత్రంపై అంచనాలు పెరిగాయి. ఆ అంచనాలకు తగ్గట్టుగానే డైరెక్టర్ మారుతి ఈ సినిమాని తీర్చిదిద్దారట. మీడియం రేంజ్ డైరెక్టర్గా వరుస ఫ్లాప్స్ ఉన్నప్పటికీ కూడా ప్రభాస్ పిలిచి మరీ అవకాశం ఇచ్చాడని, ఆ అవకాశాన్ని తన మీద ఆయన పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా తన వంతు నూటికి నూరు శాతం బెస్ట్ ఇవ్వడానికి చాలా గట్టి ప్రయత్నం చేస్తానని ఆయన టీజర్ లాంచ్ ఈవెంట్లో మాట్లాడిన మాటలు బాగా వైరల్ అయ్యాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి.